ప్రజలకు అలాగే ఈరోజు హోలీ పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్న ఆర్మూర్ మున్సిపల్ అలాగే ఆర్మూర్ నియోజకవర్గ మా ప్రెస్ సోదరులకు అలాగే హిందూ బంధువులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
Happy Holi.
Happy Holi.
నువ్వే మంచిగా చేసినావు.
హ్యాపీ హోలీ.
Happy Holi. Happy Holi. జై జవాన్ జై కిషన్. Happy Holi.
Happy Holi.
Happy Holi.
మెల్ల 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 మెల్ల.
కష్టాలు కానీ ఎన్ని ఉన్నా కానీ అందరూ కూడా హ్యాపీగా ఈరోజు సంతోషంగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆశతో ముందుకెళ్తున్నందుకు, సమాజంలో మంచి కొరకు పాటుపడుతూ అన్యాయాల్ని ప్రజల వద్ద ముందుంచుతూ వాటిని కడిగి పారేస్తున్నటువంటి నా మిత్రులందరికీ, తమ్ముళ్ళు, అన్నలు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. అలాగే మీ జీవితాల్లో కూడా ఖచ్చితంగా అందరి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు మీరు. మరి మీ జీవితాల్లో కూడా మంచి వెలుగులు నింపాలని, దాంట్లో మేము కూడా మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి కూడా మా సహాయ సహకారాలు సమాజానికి హితంగా, అలాగే సమాజ శ్రేయోభివృద్ధి దిశగా మేము కూడా మీతో పాటు ఉంటామని మాటలు చెప్పడమే కాదు, మా యాక్టివిటీస్ కూడా ఖచ్చితంగా మీకు దగ్గరగా ఉంటూ మీ యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ సమాజానికి మంచి మీరు మాకు నిర్దేశిస్తే అలాగే మేము కూడా తప్పకుండా మీ వెంటనే ఉంటామని. ఎందుకంటే ఎంతో ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్ ఇది, అలాగే ఇంపార్టెంట్ వైటల్ రోల్ ప్లే చేస్తున్నటువంటి ప్రొఫెషనల్ మీరు ఉన్నందుకు కూడా మేమందరం కూడా ఆర్మూర్ ప్రాంతం డెవలప్ కావడానికి ముఖ్యంగా మీరందరి యొక్క ప్రోత్సాహం, అలాగే అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ఇంత ప్రేమగా, ఇంత ఆప్యాయంగా మన మిత్రులందరూ ఆర్మూర్ని మరియు పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా సుభిక్షంగా, రక్షణగా, రక్షణ వలయంగా ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరూ ఈరోజు రావడం చాలా అదృష్టంగా, గౌరవంగా, సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే సకల ఆ, కులాలు, సకల మతాలు, అట్లాగే కష్టాలు సుఖాలు అన్నీ కలగలిపినటువంటి హోలీ యొక్క పండగ యొక్క అంతర్ధానం. అటువంటి దాంట్లో మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ వీరందరూ కూడా ఇక్కడికి రావడం, మన యొక్క బాధలు కానీ సంతోషాలు కానీ సమదృష్టితో స్వీకరించాలనే యొక్క సంకల్పంతో ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులకు, అలాగే హోలీ పండగ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆ, మంచి కలర్ఫుల్ లైఫ్లో ఉండాలని, ఇప్పటి నుంచి నెక్స్ట్ వచ్చే ఆ, వచ్చే అడుగులు కూడా అభివృద్ధి దిశగా అందరి యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతూ మేము కూడా దాంట్లో భాగస్థులమై ఆర్మూర్ యొక్క ప్రగతిని వీరందరూ ఎంతో మంచి కాపాడుతున్నటువంటి నాలుగో స్తంభాలు లాంటి వారు, ఫోర్త్ ఎస్టేట్, అలాగే కనబడే నాలుగో సింహాలు వీరందరూ కూడా వీరందరూ కూడా దేనికోసమో కాదు, సమాజంలో మంచి కొరకు ఆ, పాటు పడుతున్నట్టు మీ అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలతో పాటు ఈఆర్ ఫౌండేషన్ తరపు నుంచి మేము కూడా సమాజంలో ఖచ్చితంగా మానవతా విలువలు పెంపొందించడానికి, అలాగే సమాజ హితం కొరకు, అలాగే అన్యాయాలపైన కానీ అక్రమాలపైన కానీ మేము కూడా సమాజానికి హితమయ్యే పనులను కూడా చేస్తామని, సమాజ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటామని ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ సీనియర్ మిత్రులందరికీ, మరి నా తోటి మిత్రులకు, నా తమ్ముళ్లకు, అలాగే ఎంతో దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఆ, అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.